శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక అమావాస్య రోజు కాబట్టి, ఆదివారంతో కూడినటువంటి అమావాస్య రోజు కాబట్టి, ఎంతో శక్తివంతమైనది కాబట్టి కేవలం ఎవరికి తెలియకుండా గ్యాస్ స్టవ్ కింద దొక్కటి పెట్టండి చాలు. ఇక మీదట మీ దశ అనేది తిరిగిపోతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకు వస్తుంది. డబ్బు సంపాదించే మార్గాలు ఏదో ఒకటి తప్పకుండా తెరుచుకుంటాయి. అయితే ఈరోజు చాలా పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు కాబట్టి మనకుండేటటువంటి ఎలాంటి దుష్టశక్తులైనా సరే తొలగించేందుకు ఈ రోజు మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం, శివపార్వతుల యొక్క అనుగ్రహం, లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందడానికి అనుకూలమైనటువంటి రోజు. ఈ రోజు మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. జీవితంలో అన్నీ కూడా మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, మనకి ఎప్పటి నుంచో ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నా సరే ఆ సమస్య అనేది తొలగిపోతుంది. ఆ సమస్య అనేది తొలగిపోయి జీవితంలో ధనానికి కానీ లోటు ఉండదు. అదృష్టపరంగా, ఐశ్వర్యపరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కష్టం అనేది అసలు ఉండదని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు రాత్రి 12 గంటల్లోపు ఏ పరిహారం చేయాలి, అలాగే గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే కార్తీక అమావాస్య అంటే ఎంతో శక్తివంతమైనది. అందులో ఆదివారం కాబట్టి మన ఇంట్లో ధూపం వేసుకుంటే మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తరిమి తరిమి కొడుతుంది. ఇంతటి శక్తివంతమైనటువంటి ఆదివారం రోజు కాబట్టి మనం ఏ దిష్టి అయినా సరే, ఏ దిష్టి దోషాలైనా సరే మనం తొలగించేందుకు ఆదివారమే బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల అందులో కూడా అమావాస్య కాబట్టి మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి, చెడు పీడ, దుష్ట ప్రభావాల శక్తులన్నీ కూడా తొలగిపోవాలంటే తప్పకుండా ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా మీ ఇంట్లో ఉండేటటువంటి గ్యాస్ స్టవ్ కింద దొక్కటి పెడితే చాలు. మీ ఇంట్లో ఉండేటటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ధనం ఏదో ఒక వైపు నుంచి వస్తూనే ఉంటుంది. అంటే మన జీవితంలో అన్నీ కూడా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి చేతి నిండా పని ఉండి సంపాదించుకున్నంత తెలివి ఉంటే అదే అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాంటి అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడపాలంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. గ్యాస్ పొయ్యి అనేది సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటి గ్యాస్ స్టవ్ని ఎప్పుడు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
గ్యాస్ స్టవ్ని రాత్రి సమయంలో శుభ్రం చేసి పడుకోవాలి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ దగ్గర నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉండాలన్నా, ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశం లేకుండా ఉండాలన్నా ఖచ్చితంగా మనం వాడుకునే వంట పొయ్యి అనేది శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ దగ్గర చేసే ప్రతి పూజ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు అమావాస్య కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటిది కాబట్టి ఆదివారంతో కూడినటువంటిది కాబట్టి ఈరోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద దొక్కడు పెడితే చాలు, మనం జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న ఆర్థిక కష్టాలకి కారణం గ్యాస్ స్టవ్ దగ్గర మనం చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు మాత్రమే. ఆ పొరపాట్లన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలంటే ఖచ్చితంగా మన జీవితంలో తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. అలాంటి తప్పులు తొలగించుకోవడానికి ఈ ఆదివారము అమావాస్య రోజు ఎంతో మంచిదనమాట. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను ఎప్పటికప్పుడు ఇంట్లో శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ అనేది ఉండదు. అంతేకాదు, మీకున్న దరిద్రం కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాం కదా గ్యాస్ స్టవ్ అనేది అత్యంత శక్తివంతమైనది, అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజు మనం గ్యాస్ స్టవ్ కింద దొక్క వస్తువు పెడితే చాలు, తప్పకుండా మీ దరిద్రాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. మనం చేసే వంటల్లో రుచి ఉండాలన్నా, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోాలన్నా ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ విషయంలో కొన్ని నియమనిష్టలు పాటించవలసిందే. అంతేకాదు, గ్యాస్ స్టవ్ని చాలామంది కూడా పండగ రోజుల్లో శుభ్రం చేయరు. ఇది చాలా పొరపాటుగా గ్యాస్ స్టవ్ని పండక్కి కూడా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ పైన చాలామంది వంటలు చేసే సమయం ఉంటుంది కదా, ఎంత శ్రద్ధ పెట్టినప్పటికీ కూడా ఆ వంటల్లో రుచి ఉండదు. అలా ఉంటే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని గ్రహించాలి. ఎప్పుడైనా సరే ఎంత కష్టపడినా సరే మనకి తిండి అనేది తృప్తికరంగా ఉండాలి. అప్పుడే మనం చేసిన కష్టాన్ని మర్చిపోయి హాయిగా భోజనం చేయగలుగుతాము. అది కూడా అదృష్టమని చెప్పుకోవాలి. మన ఇంట్లో రుచికరమైన వంటలు వండితే అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టు అర్థం. అలాగే ఎప్పుడైతే మనం ఇంట్లో వంట చేసినప్పుడు ప్రతిసారి మాడిపోవడం కానీ లేదా అక్కడ మనకి జ్యేష్ఠాదేవి ఉందని గ్రహించుకోవాలి. అయితే ఈరోజు రాత్రి 12 గంటల్లోపు తప్పకుండా మనం అమ్మవారిని ప్రార్థించిన తర్వాత, ఎందుకంటే వారాహి అమ్మవారి రాత్రి దేవత కాబట్టి ఎంతో అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది కాబట్టి, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి అమావాస్య తిథి కాబట్టి తప్పకుండా మీరు గ్యాస్ స్టవ్ని రాత్రి పడుకునేటప్పుడు అన్ని పనులు అయిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. వంట చేసిన మరకలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా శుభ్రంగా తొలగించుకోవాలి. గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచితే మాత్రమే ఈ పరిహారం చేయాలి. అయితే గ్యాస్ స్టవ్ కింద ఎలాంటి మరకలు లేకుండా, గ్యాస్ పైన మరకలు లేకుండా గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకుని ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు అన్ని పనులు అయిన తర్వాత మాత్రమే చేయాలి, రహస్యంగా చేయాలి. అయితే ఈ పరిహారం చేశాక మళ్ళీ వంటగదిలోకి అస్సలు రాకూడదు. ఈ పరిహారం కోసం ముందుగా ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో ఒక తమలపాకును పెట్టండి. 2 ఒక్కలు కూడా వేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమను వేసుకొని ఒక పసుపు కొమ్మును కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. దరిద్రమంతా కూడా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత మరుసటి రోజు ఉదయమే నిద్రలేచి గ్యాస్ కింద పెట్టినటువంటి ఆ తమలపాకు కావచ్చు, ఒక్కలు కావచ్చు, పసుపు కొమ్ము కావచ్చు, వాటన్నిటినీ కూడా తీసి పారే నీటిలో వేయాలి. లేదంటే దేవాలయ ప్రాంతంలో ఏదైనా చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు కిందైనా సరే ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయాలన్నమాట. అయితే ఈ రోజు రాత్రి రహస్యంగా 12 గంటల్లోపు గ్యాస్ స్టవ్ కింద ఇలా చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఉండేటటువంటి దరిద్రం, మనకు ఉండేటటువంటి దరిద్రం పూర్తిగా తొలగిపోయి మనకి అదృష్టం అనేది ఏదో ఒక విధంగా కలిసి వస్తుంది. మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇంకోటి ఏంటంటే రాత్రి పడుకునే ముందు మనం సాంబ్రాణి వేసేటప్పుడు అందులో 2 లవంగాలను వేసి మన ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి దిష్టి దోషాలు, ఎలాంటి గొడవలైనా సరే, ఎలాంటి నరదృష్టి ఉన్నా సరే తప్పకుండా తొలగిపోతుంది. అమావాస్య రోజు చేస్తే తప్పకుండా మీకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.